Hello viewers, good evening. Welcome to our bcn channel. టాలీవుడ్ ఇండస్ట్రీలో తక్కువ సినిమాలే చేసిన సంయుక్త మీనన్ సక్సెస్ రేట్ ఎక్కువనే సంగతి తెలిసిందే. తెలుగులో ఈ బ్యూటీ అభినయ ప్రధాన పాత్రలోనే ఎక్కువగా నటించారు. సినిమాల ఎంపిక విషయంలో సంయుక్త మీనన్ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. తాజాగా సంయుక్త మీనన్ ఒక మొబైల్ కంపెనీకి ప్రచారకర్తగా హాజరయ్యారు. ఆ సమయంలో సంయుక్త మీనన్ లుక్ విషయంలో నెగిటివ్ కామెంట్లు వినిపించాయి. మేకప్ సరిగ్గా లేకపోవడంతో చాలా మంది ఆమెను ట్రోల్ చేశారు. అయితే తన లుక్స్ విషయంలో వచ్చిన నెగిటివ్ కామెంట్లకు మేకప్ లేకుండా ఫోటో షేర్ చేసి ఆమె జవాబిచ్చారు. అందం అనేది పైకి కనిపించేది కాదు, నిజమైన అందం అంతర్గతంగా మెరుస్తుంది అనే క్యాప్షన్తో ఆమె ఫోటోను పంచుకోవడం నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. తన గురించి వైరల్ అయిన ట్రోల్స్కు సంయుక్త మీనన్ ఘాటుగా జవాబిచ్చారు. తన గురించి వైరల్ అయిన ట్రోల్స్ ఆమెను ఎంతగానో బాధ పెట్టాయని, అందుకే ఆమె ఈ విధంగా చేశారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. గోల్డెన్ హ్యాండ్ ఇమేజ్తో కెరీర్ను కొనసాగిస్తున్న సంయుక్త మీనన్కు తెలుగులో ఎక్కువ సంఖ్యలో సినిమా ఆఫర్లు వస్తున్నాయని సమాచారం అందుతోంది. సంయుక్త మీనన్ రెమ్యూనరేషన్ కూడా పరిమితంగానే ఉంది. డెవిల్ మినహా తెలుగులో ఆమె నటించిన సినిమాలన్నీ సక్సెస్ సాధించాయి. డెవిల్ సినిమాలో సంయుక్త పాత్రకు మంచి మార్కులు పడ్డాయి. మంచి కంటెంట్ ఉన్న సినిమాలను ఎంచుకుంటే మాత్రం సంయుక్త మీనన్కు తిరుగుండదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సంయుక్త మీనన్ నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులను ఎంచుకొని రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులను క్రియేట్ చేయాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. సంయుక్త మీనన్ ఇతర భాషల్లో సైతం నటిగా మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.